Hi guys, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తిరుపతి సంతకి అయితే వచ్చినాము. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ సంత. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో అన్ని మొత్తం అన్ని రేట్లు అన్నీ వస్తాయి. పొట్టేళ్ళు, మేకపోతులు, వాటి అన్నిటివి. సో ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్న అడుగుదాము ఒకసారి పొట్టేళ్ళు ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. అన్నా, నెల్లూరు జోడిపి జత ఎట్లా చెప్తున్నారన్నా? నెల్లూరు జోడిపి జత ఎట్లా చెప్తున్నారు? పదహైదున్నర, పదహైదున్నర, పదమూడున్నర. ఇవన్నీ పదమూడున్నర. వీటి వరకు అన్ని పదమూడున్నర అంట ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ పదహైదున్నర, అవి పదహైదున్నర, ఇవి పదహైదు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. ఇవి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. ఈ కట్ట అంతా పద్నాలుగు వేలు అంట ఫ్రెండ్స్. అంటే రకరకానికి రేట్ అయితే పెట్టున్నారు. అవి ఆ కట్ట మందేనా? ఇక్కడ ఫ్రెండ్స్ పక్కనే అన్నగారు చూద్దాం. ఈ కట్ట అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నారు. చాలా బాగున్నాయి. పంతొమ్మిది వేలా? ఆ పక్కది ఇరవై. ఇది పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఈ కట్ట. సో దీని పక్కనే ఇది వచ్చేసి ఇరవై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇరవై వేలు. సో ఈ అన్నదే అనమాట అన్నీ. ఇది అన్నదే, అది అన్నదే, అది కూడా అన్నదే. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం. అన్న ఎట్లా చెప్పినావు అన్న రెండు? అన్నా రెండు ఎట్లా చెప్పినావు? ఒకటి తొమ్మిదిన్నర వెయ్యి. ఒక్కొక్కటి తొమ్మిదిన్నర వెయ్యి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. చూడండి మేకలు రెండు పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. ఇక్కడ పక్కనే పోతులు ఉన్నాయండి. అడిగి చూద్దాం అన్నగారికి ఎట్లా చెప్తాననేది. అన్న ఎట్లా చెప్తున్నాను ఒక్కొక్కటి?
ఎన్ని కావాలి నీకు? పదివేలు, పన్నెండు వేలు, పది పన్నెండు.
అన్న పది పన్నెండు ఒక్కొక్కటి, ఒక్కొక్కటి పది పన్నెండు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఒకటి చిన్నగా ఉంటే కొద్దిగా పదివేలు అయితే చెప్తున్నారు, కొద్దిగా పెద్దగా ఉంటే పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. బాగున్నాయి మొత్తం అన్నీ ఏడున్నాయి ఇవి. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ తాత లైన్గా పట్టుకొని ఉన్నాడు పొట్టేళ్ళు. అడుగుదాం ఎట్లా చెప్తాడు ఏం కథ అనేది అడుగుదాం ఒకసారి ఉండండి. ఇక్కడ పోతులు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. నాలుగు ఏడు ఆరు పోతులు ఉన్నాయి. సో ఈ ఆరు పోతులు ఎంత చెప్తున్నాడు కనుక్కుందాం. జత ఎట్లా చెప్తున్నానా? ఇరవై ఏడా? జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా బాగానే ఉన్నాయి, మీడియం సైజు. ఎన్ని కేజీలు పడుతుంది ఐడియా ఉందా ఏమన్నా? ఓకే ఫ్రెండ్స్, ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారు ఇవి. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వీళ్ళు కనుక్కుందాం. ఇక్కడ పెద్ద పోతుందండి. సో వీటి ధర ఎంత ఉంది ఏమనేది కను తెలుసుకుందాము. చూడండి భయంకరంగా ఉంది పోతుంది. సో ఎంత చెప్తున్నావు అన్నది?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను.
పెద్ద పోతు ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి.
పెద్ద పోతు
ఇది పెద్ద పోతు, భయంకరంగా ఉంది, భయంకరంగా ఉంది. సో ఇవి ఎన్ని కేజీలు పడుతున్నది కూడా ఒకసారి తెలుసుకుందాము. ఎన్ని కేజీలు పడుతుంది అందాజుగా?
ఇరవై ఆరు ఇరవై ఏడు తగ్గదన్నా.
ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు కేజీలు అయితే తగ్గదంట ఫ్రెండ్స్. భయంకరంగా ఉంది, చూసేయండి ఒకసారి. ఇక్కడ భయంకరంగా పెద్ద పెద్దవి నెల్లూరు జుడి ఇక్కడ భయంకరంగా ఉన్నాయండి రెండు పెద్ద పొట్టేళ్ళు. సో వీటి ధర ఎంత ఉందో తెలుసుకుందాము. తాతగారిని అడిగి పట్టుకున్నాడు. అన్న ఎట్లా చెప్పినా రెండు?
సో ఆయనకు తెలియదంట ఫ్రెండ్స్, అవి వేరే వాళ్ళ అంట. సో పక్కనే ఉంది నెల్లూరు జోడిపి, ఇది అడుగుదాము. ఎట్లా చెప్పినారు నా ఇదినా నెల్లూరు జోడిపి? ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారా? ఎంత చెప్పినావు ఇది? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తున్నాడు అండి. ఇది నెల్లూరు జోడిపి, బాగానే ఉంది కదా ఫ్రెండ్స్. ఒకసారి ఇంకా పక్కనే అయితే ఉన్నాయి నెల్లూరు జోడిపి, చాలా ఉన్నాయి. సో వేడి ధరలు కూడా తెలుసుకుందాం. అన్న జత ఎట్లా చెప్పినారన్నా? జత జత ఎట్లా చెప్పినారు? ముప్పై రెండా? జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారండి. ఇవి నెల్లూరు జోడిపి ఇరవై అనమాట. అంటే చాలా బాగున్నాయి. మొత్తం ఎన్ని పది ఉన్నాయన్నా? మొత్తం పది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి జత వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఈ పోతులు మనమేనా?
మేకలు
మేకలు మేకలు మనమేనా? ఎంత చెప్తున్నారు నా జత?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు. ఇవి మేకలండి. జత వచ్చేసి ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. బాగున్నాయి. సడన్గా పోతులు అనేసి చూడలేదు. బాగున్నాయి ఇవి కూడా. సో ఓకే, ఇంకా పక్కన రెండు నెల్లూరు జోడిపి అయితే ఉన్నాయి. వీటి ధర కూడా తెలుసుకుందాం అడిగి. రెండు ఎట్లా చెప్పినారన్నా? ఇరవై ఏడు. ఇవి రెండు వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారండి. నెల్లూరు జోడిపి బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ చాలా పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి ఎర్ర పొట్టేళ్ళు. సో వీటి ధరలు తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. అన్న ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నారా? ముప్పై రెండు. అవ్వగారు కూడా బేరం చేస్తున్నారండి. జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇవి ఎర్ర పొట్టేళ్ళు బాగున్నాయి. ఇవి తిరుపతిలో ఎర్ర పొట్టేలు అయితే తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. నెల్లూరు జోడిపి ఎక్కడ కావాల్సిన ఉంటాయి. సో ఇక్కడ ఎర్ర పొట్టేలు ఉన్నాయి, డిమాండ్ ఎక్కువ దీనికి. ఇప్పుడు ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఓకే, నేను మీకు ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎట్లెట్లుంటాయి ఏమనేది ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ భయంకరంగా పొట్టేలు ఉందండి నెల్లూరు జోడిపి, పెద్దది ఇది. వీటి ధర అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నాను అనేది. అన్నా ఎట్లా చెప్తున్నావు అన్నా? ఎట్లా చెప్తున్నా?
ఇరవై ఏడు వేలు చెప్తాను అన్న.
ఇరవై ఏడు వేలు. భారీగా ఉందండి నెల్లూరు జోడిపి. ఇదే ఇరవై ఇరవై ఏడు వేలు చెప్తున్నారండి.
చెప్తున్నాను.
చాలా బాగుంది పొట్టేలు ఇది.
ముప్పై ఐదు కిలోలు వస్తుంది.
ఎన్ని కేజీలు వస్తుందన్నా?
ముప్పై ఐదు కిలోలు వస్తుంది.
ముప్పై ఐదు. దగ్గర దగ్గర ముప్పై ఐదు కేజీలు అయితే పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఇది భారీగా ఉంది కదా. సో వెళ్ళి మన ఛానల్లో అన్నీ చూసేయండి ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకండి. సో ఆయన ఇప్పుడు వచ్చారు ఫ్రెండ్స్, నేను లాస్ట్ అప్పుడే పెట్టింది. ఎంత చెప్తున్నావు అన్న? రెండు రెండు ఎంత చెప్తున్నావు?
ఇరవై రెండునా?
రెండు ఎట్లా చెప్తున్నావు? నలభై ఐదు. ఈ రెండు పొట్టేలు ఫ్రెండ్స్ అప్పుడే చూపించాను కదా, అప్పుడే ఆయన లేరు, ఇప్పుడు వచ్చారు. నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి ఇవి. ఎర్రపొట్టే జనార్దన్ రెడ్డి అంట, బాగున్నాయి. ఓకే చూడొచ్చు.
ఎన్ని కేజీలు పడుతుంది అందాజుగా?
ఇరవై ఏడు కేజీలు పడుతుంది.
ఇరవై ఏడు కేజీలు ఒక్కొక్కటి. ఇరవై ఏడు కేజీలు అయితే పడుతుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి అందాజుగా అది. సో మీరు ఎన్ని కేజీలు పడుతుంది అనుకుంటు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ పక్కనే నెల్లూరు జోడిపి పిల్లలు అనేది చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ తిరుపతి సంతలో. అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నా జత?
జత పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర వేలు, రకరకాలుగా.
రకరకాలుగా పద్దెనిమిది పదహారు అట్లా చెప్తున్నావు.
పదిహేడు పదిహేడు
యాదే రకరకానికి మంచి జాతి పిల్లలు అంట ఫ్రెండ్స్ ఇవి. నెల్లూరు జోడిపి అన్నగారు చెప్తున్నారు తిరుపతిలో. చూడండి బాగున్నాయి. ఇక్కడ నెల్లూరు జోడిపి పెద్ద పెద్ద ఉన్నాయి కదా. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం మనం ఎట్లా చెప్తున్నారు అనేది. భయంకరంగా ఉన్నాయి, ఒకటి మూడు ఉన్నాయి. సో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తానన్నా మూడు?
ఇవా
ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నావు?
ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఐదు ఒక్కొక్కటి. ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇవి భయంకరంగా ఉన్నాయి నెల్లూరు జోడిపి ఇవి మూడు చూడొచ్చు. సో ఎన్ని కేజీలు పడుతుంది ఏమన్నా ఐడియా ఉందా?
ఉంటా ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు పడుతుంది ఒకటి. ముప్పై కేజీలు అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఒకసారి, భయంకరంగా ఉంది కదా ఇది. ఇట్లా మన వీడియో చూస్తూనే ఉండండి లాస్ట్ వరకు, ఇంకా చాలా మంచి మంచి కంటెంట్ అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ సంతలోనే ఒక ఇట్లా షెడ్ కింద అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి భయంకరంగా పొట్టేళ్ళు అన్నీ ఎర్రవి నల్లవి అన్ని తెల్లవి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఒకసారి అడిగి తెలుసుకుందాము. అన్న మనమేనా? అన్నీ మనమేనా? ఎట్లా చెప్తున్నా అన్న జత? ఓనర్ లేరా? ఓనర్ లేరంట ఫ్రెండ్స్ ఇక్కడ. సో వీళ్ళు అమ్మే వాళ్ళు అనుకుంటాను. చాలా ఉన్నాయి చూడండి, భయంకరంగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం వేరేటివి. ఇంకా దీంతో మనకు పని లేదు. ఇక్కడ నెల్లూరు జోడిపి అన్ని రకరకాలుగా ఉన్నాయండి. ఒకసారి పెద్ద సైజు జత ఎట్లా పడుతుంది అన్నగారు తెలుసుకుందాము. అన్న పెద్ద సైజు జత ఎట్లా పడుతుంది అన్న?
ముప్పై వేలు పడు.
ముప్పై వేలు. ముప్పై వేలు పడుతుందంట ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. మొత్తం అన్ని ఎన్ని ఉన్నాయన్న? మొత్తం అన్ని మన పది, మొత్తం పది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం మనం కూడా. ఇక్కడ పోతులు ఉన్నాయి, మూడు అడుగుదాము. ఎట్లా చెప్తారు పోతులు మేకలు అర్థం కావట్లేదు. పోతులు అనుకోని ఎట్లా చెప్తున్నావు అన్న మూడు?
ఇచ్చేసాను ఇచ్చేసాను
అన్నా ఇచ్చేసావా? ఎంతకనా?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలకి మూడు. మూడు పంతొమ్మిది వేలకి అయితే అమ్మినారంట ఫ్రెండ్స్ ఇవి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ ఉన్నాయండి మేకలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఇది ఆ మేక. నా మేక ఎట్లా చెప్పినావా? పన్నెండు వేలు చెప్తున్నారండి ఈ మేక. బాగుండదు ఇది చూడండి మేక. ఈ రెండు పిల్లలు ఎట్లా చెప్తానా? ఇరవై మూడా? రెండు పోతులండి, ఇరవై మూడు వేలు చెప్తున్నారు. భయంకరంగా ఉన్నాయి రేట్లు. ఈ మేక ఎట్లా చెప్పినా? పన్నెండు. ఈ మేక ఆ మేక పన్నెండు ఫ్రెండ్స్. ఇవి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయండి నెల్లూరు జోడిపి పిల్లలు అన్నీ ఉన్నాయి. సో వీటి ధర కూడా తెలుసుకుందాం అడిగి. అన్నా ఎట్లా చెప్తున్నా నా జత? జత ఎట్లా చెప్పినావునా? జత ఎట్లా చెప్తున్నారు?
యా
ఇరవై. జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారండి. ఇవి చాలా బాగున్నాయి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అన్నీ. సో ఇంకా చాలా పక్కన అయితే ఉన్నాయి, వీళ్ళు కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇవి అన్నగారు ఇక్కడ ఉన్నాయండి నెల్లూరు జోడిపి పొట్టేలు. సో వీటి ధర అడిగి తెలుసుకుందాము. అన్న ఎట్లా చెప్తున్నా అన్న? రెండు
నలభై ఎనిమిదినా ఎనిమిది
నలభై నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. సో ఎన్ని కేలు పడుతుంది ఏమైనా ఐడియా ఉందా అన్న? ఇరవై ఐదు కేలు పడుతుందా ఒకటి? ఒకటి ఇరవై ఐదు కేలు అయితే పడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎన్ని కేలు పడుతుంది అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేసేయండి. సరే మరి వెళ్ళొస్తాను. ఇక్కడ ఉన్నాయండి పెద్ద పెద్ద పొట్టేళ్ళు. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏమనేది. అన్నా ఎట్లా చెప్తున్నారు రెండు రెండు ఎట్లా చెప్తున్నారు?
పంతొమ్మిది చెప్పినా, ఇది పద్నాలుగు చెప్పినా.
ఇది పంతొమ్మిది, ఇది పద్నాలుగు. అది పంతొమ్మిది వేలు చెప్తున్నారండి పెద్దది, ఇది పద్నాలుగు వేలు చెప్తున్నారు. చాలా బాగున్నాయి. సో ఎన్ని కేలు పడుతున్నాయి కూడా ఒకసారి అడుగుదాము, కొడతాడేమో ఆయన. ఎన్ని కేలు పడుతుంది ఏమైనా ఐడియా ఉందా? ఇది పెద్దది
అది ఇరవై పైన వస్తుంది,
ఇరవై పైనే. చిన్నది
పదహైదు వస్తుంది.
ఇది పదహైదు వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే విన్నారు కదా. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, ఇక్కడ పోతులు ఉన్నాయి, అడుగుదాం. ఇవి కూడా చాలా బాగున్నాయి. అన్న ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నారు?
అన్నా ముప్పై ఉన్నాయి, ముప్పై రెండు ఉన్నాయి జత.
జత ముప్పై అంటే ముప్పై రెండు ఉన్నాయి.
ముప్పై ఉన్నాయి,
జత ముప్పై వేలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ముప్పై రెండు రెండు వేలు ఉన్నాయంత.
ముప్పై రెండు ఉన్నాయి. బేరం ఆడితే దానికైతే వేరే ఉంటుంది.
బేరం ఆడితే తగ్గుతుంది కొద్దిగా, బేరం ఆడితే తగ్గుతుందంట ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ ఏం కాదు. సో ఒకసారి మన తిరుపతి సంతకైతే వచ్చి విజిట్ చేయండి ప్రతి ఒక్కరు. చాలా బాగున్నాయి ఇవి. ఏమైనా ఎన్ని కేలు పడుతుంది ఏమైనా ఐడియా ఉందా? ఒకటి
అన్నా ఇది పదహైదు పదహారు కేలు పడుతుంది ఒకటి, పన్నెండు పదమూడు పడుతుంది.
పదహైదు పదహైదు అట్లా ఒక రకానికి ఒకటి. ఓకే thanks అన్న. సో ఇక్కడ రెండు పెద్ద పెద్ద పోతులు ఉన్నాయండి, వీటి ధరలు తెలుసుకుందాము. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రెండు జత?
ముప్పై ఏడున్నర ఏడున్నర
ముప్పై ముప్పై ఏడున్నర. రెండు పెద్ద పోతులే అండి, ముప్పై ఏడున్నర చెప్తున్నారు. ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. Thirty seven thousand five hundred. ತಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸೌ ಹೇಳ್ತವ್ರೆ. బోల్తాವ್ರೆ బోల్తే హీ మనకి హిందీ రాదు అంతగా. సో బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని కేలు పడుతుందో కూడా ఒకసారి అడుగుదామా? అన్న ఎన్ని కేలు పడుతుందన్న? ఒకటి అందా అందాజ ఐడియా ఉందా?
పడుతుంది ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు కేలు అయితే పడుతుందంట ఫ్రెండ్స్. ఓకే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా పక్కనే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం. అక్కడ ఇక్కడ భయంకరమైన పెద్ద పెద్ద పోతులు ఉన్నాయండి, వీటి ధరలకి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తున్నా రెండు రెండు ఎట్లా చెప్తున్నారు?
రెండునా నలభై ఐదు వేలు చెప్తున్నా.
నలభై ఐదు వేలు. రెండు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. సో వీటి ధర అడిగి ఇక్కడ కూడా ఉన్నాయండి రెండు నెల్లూరు జోడిపి రెండు పెద్ద పెద్ద పొట్టేలు. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం. అన్న మనమేనా అవి? ఎట్లా చెప్తున్నా అన్న రెండు?
యాభై వేలు చెప్తున్నా.
అన్న యాభై యాభై వేలు చెప్తున్నారండి.
యాభై యాభై
ఇవి రెండు పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. తిరుపతి సంతలో మాత్రం బాగానే ఉన్నాయి రేట్లు కూడా. చూడండి మీరు కూడా యాభై వేలు అయితే చెప్తున్నారు. ఓకే ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాము.
పర్వాలేదు.
జత పదహారు వేలకి అయితే ఇచ్చేసినారంట. ఇవి చాలా బాగున్నాయి కదా. ఓకే, పక్కన నెల్లూరు జోడిపి పిల్ల ఉంది. నెల్లూరు నాలుగు నెల్లూరుది ఇది. అన్నా ఎట్లా చెప్తున్నా అన్న ఇది?
పదమూడున్నర.
పదమూడున్నర. ఇది చూడండి చిన్నదే, పదమూడు వేలన్నర, పదమూడున్నర అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, పక్కనే పెద్ద మేక ఉంది, వీటి ధర అడిగి తెలుసుకుందాము. అన్న ఎట్లా చెప్తున్నా మేక ఇది?
ఇరవై ఒకటి చెప్తున్నా.
ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారండి. ఆయన భుజాల దగ్గరకు ఉన్నది మేక ఇది. ఓకే, చాలా బాగుంది ఇది కూడా. సో ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ పోతులే, ఇవన్నీ కటికి పోతాయి ఇవి. అన్న ఎట్లా చెప్తున్నా ఇవి రెండు జత? ముప్పై వేలు. అన్నీ కటికి అండి ఇవి. ముప్పై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా కటికి అండి ఇవి కూడా. సో ఇక్కడ అక్కగారు పట్టుకున్నారు పెద్ద పెద్ద పోతులు రెండు. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం. అక్క, ఎట్లా చెప్తున్నారు అక్క ఇది పెద్ద పోతు? పెద్ద పోతు ఎట్లా చెప్తున్నారు?
ఎంతరా ఇది?
ముప్పై ఏడు. ముప్పై ఏడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది భయంకరంగా ఉంది ఇది మాత్రం పోతు. సంతలోనే పెద్ద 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 పోతు అంతా ఇదే నేను చూసినది. ఇది ఇరవై వేల ఇరవై ఐదు. ఇది ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. చాలా బాగుంది కదా. సో ఇంకా పక్కనే ఉన్న వాళ్ళ మనమేనా అన్ని మొత్తం అన్ని అన్నీ మనమేనా? ఇవే జత ఎట్లా చెప్తున్నారు?
జత యాభై మూడు వేలు.
యాభై మూడు వేలు జత వచ్చేసి యాభై మూడు వేలు చెప్తున్నారండి. ఇవి మొత్తం ఇవి ఇవన్నీ వాళ్ళవే అనమాట. సో ఎన్ని కేలు పడుతుంది మీకు? ఇవి కూడా మనమేనా? అన్ని పోతులు, ఆ పోతులు కూడా వాళ్ళవే అంట ఫ్రెండ్స్. మంచి సౌకర్యం ఉన్నట్టున్నాడు బా అన్న తమ్ముడు. సో ఎన్ని కేలు పడుతుందో చెప్తా చెప్తారా? ఒకటి
ఒకటి ముప్పై కిలోలు.
ఒకటి ముప్పై కిలోలు దాటు, ఒక్కొక్కటి ముప్పై కిలోలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి కదా. ఇక్కడే రెండు పోతులు ఉన్నాయండి మంచివి. సో ఇక్కడ సంత అక్కడైతే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ షెడ్ కింద అయితే ఉన్నారు అన్నగారు. నీడకి అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారని. అన్న ఎట్లా చెప్తున్నా రెండు?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు. ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. సో ఒకసారి వీటి ఎన్ని కేలు పడుతుంది అనేది కూడా మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం అన్నగారికి. అన్న ఎన్ని కేలు పడుతుంది ఒకసారి చెప్తారా? ఒకటి ఒక్కొక్కటి ఎన్ని కేలు పడుతుంది?
అనా ఇరవై నాలుగు వస్తాయి.
ఇరవై నాలుగు. ఇరవై నాలుగు కేలు పడుతుంది ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అక్క ఎట్లా చెప్తున్నారు అక్క ఇది?
తొమ్మిది వేలు చెప్తున్నా అన్న.
తొమ్మిది వేల. ఇది తొమ్మిది వేలు చెప్తున్నారండి. చాలా బాగుంది కదా. ఇక్కడ ఉన్నాయండి రెండు పెద్ద పెద్ద పోతులు. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఇంకా అనేది. అన్న ఎట్లా చెప్తున్నారు రెండు?
అవునా?
రెండు ఎట్లా చెప్తున్నారు?
పోతుల నలభై మూడు నలభై ఏడు వేలు చెప్తాను
నలభై ఏడు వేలు రెండు. రెండు నలభై ఏడు వేలు చెప్తున్నారండి. పెద్ద పెద్ద పోతులు, చాలా బాగున్నాయి ఇవి. సో ఎన్ని కేలు పడుతుంది ఒక్కొక్కటి చెప్పగలరా ఏమన్నా?
బ్రో. ఒక్కొక్కటి ఇరవై ఏడు కేలు వస్తాయి బ్రో.
ఇరవై ఏడు కేలు. అన్న మాత్రం బ్రో అని తిరుక్కున్నాడు. ఒక్కొక్కటి ఇరవై ఏడు కేలు అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఈయనతో ఒక షార్ట్ కూడా తీశాను, షార్ట్ పెడతాను చూడండి.
ఇక్కడ మన కదిరి మన కదిరన్న గలివిడన్న కూడా వచ్చేసారండి తిరుపతి సంతకి. ఆ అన్న దగ్గర ఎన్న రేట్లు తెలుసుకుందాము. ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నారన్న? పన్నెండున్నర ఒక్కొక్కటి, పన్నెండున్నర ఫ్రెండ్స్. అన్న వీడియోలో చాలా నెంబర్ పెట్టాను, అన్న నెంబర్కి ప్రతి ఒక్కరు కాల్ చేయండి. మీకు ఏదన్నా కూడా పోతులు ఉంటే అవైలబుల్లో ఉంటాయి. ఈ షార్ట్లలో చాలా వీడియోలలో పెట్టాను. ఓకే, పక్కన పోతులు ఉన్నాయి అన్న దగ్గర, అడుగుదాం ఇవి. అన్న ఎట్లా చెప్తున్నావు అన్న రెండు పోతులు? మనమేనా అన్న? ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేలు చెప్తున్నానండి. మన అన్నవే అంట అవి కూడా ముప్పై ఏడు వేలు. సరే, ఇక్కడ ఉన్నాయి మూడు. ఇవి ఎట్లా చెప్తున్నా అన్న? మూడు మూడు ముప్పై ఆరు, మూడు ముప్పై ఆరు వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి కూడా. అవన్నీ అన్నవే అనమాట. ఓకే, ఇక్కడ పోతులు కట్ట ఉండదండి, చాలా ఉన్నాయి. నాలుగు ఆరు ఎనిమిది ఉన్నాయండి పోతులు, చాలా బాగున్నాయి. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు అనేది. అన్న జత ఎట్లా చెప్తున్నారన్నా?
జత ముప్పై వేలు చెప్తున్నాయి.
నాలుగు జత ముప్పై వేల?
జత ముప్పై వేలు.
జత వచ్చేసి ముప్పై వేలు అంట ఫ్రెండ్స్. ఇవి రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. మీరు ఎన్ని కేలు పడితే ఎన్ని ఎంత పెట్టచ్చు అనేది దీనికి కామెంట్ చేసేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియోకి మాత్రం ముప్పై వేలు అంట జత ఇవి. సో ఇంకా పక్కన ఇక్కడ పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి, వీటి ధర కూడా మనం అడిగి తెలుసుకుందాము ఎట్లా చెప్తున్నారు అనేది తిరుపతి సంతలో. అన్న ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి?
జత ఇరవై ఏడు వేలు చెప్తాను.
ఇరవై ఏడు వేలు జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారండి ఈ కట్టకి. చాలా బాగున్నాయి కూడా. ఎన్ని కేలు పడుతుంది ఒకటి అందాజుగా?
పదిహేడు కిలోలు, పదహారు పదిహేడు.
పదిహేడు పదహారు పదిహేడు కేలు అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇవి. చూడండి మొత్తం అన్ని రెండు నాలుగు ఆరు ఎనిమిది ఉన్నాయండి. ఓకే, ఇక్కడ పిల్లలు ఉన్నాయండి నాలుగు, చాలా బాగున్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాము. అన్న ఈ జత ఎట్లా చెప్తున్నా?
మరకలే
ఎట్లా చెప్తున్నావు?
ఆయన
పది పదివేల
పదివేల ఐదు వందలు. పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలు. ఇవి రెండు పదివేల ఐదు వందలు చెప్తున్నారండి నా తిరుపతి సంతలో. ఓకే, చూడండి మీరు కూడా ఎంత చే ఇక్కడ పిల్లలు ఉన్నాయండి నెల్లూరు జోడిపి. ఒకసారి వీటి ధర అడిగి తెలుసుకుందాము. నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు ఉన్నాయండి. నేను ఎట్లా చెప్తున్నా నా జత?
పదకొండున్నర చెప్తున్నా.
పదకొండున్నర వెయ్యి, పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారండి. రీజనల్ ప్రైస్ అంటే ఇవే పదకొండు వేల ఐదు వందలు, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. ఓకే, అక్కడ లైవ్ వెయిట్ అయితే జరుగుతూ ఉంది, అక్కడ వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదే అండి, ఇక్కడే అండి లైవ్ వెయిట్ వేసేది తిరుపతి సంత ఎంట్రన్స్లోనే. సో ఇప్పుడు లైవ్ వెయిట్ ఎట్లా వేస్తాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ముందుగా తాడు తీసుకొని అన్న దానికి రెండు కాళ్ళకి మధ్యలో వేస్తాడండి తాడు. రెండు కాళ్ళకి మధ్యలో వేసి పైకి ఎత్తి అట్లా పెడతారు. చూడండి మీకు చూపిస్తాను దీని ధర ఎంత ఉంది ఏమనేది.
అండి. ముప్పై కేజీలు అయితే ఉందండి ఇది. ముప్పై ముప్పై కేజీలు అయితే ఉంది లైవ్ వెయిట్. ఇలా పెడతానండి. ఓకే, మీరు చూసారు కదా లైవ్ వెయిట్. సో ఇలా మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాల్సిందే ఫ్రెండ్స్ మీరు. నెల్లూరు జోడిపి కట్ట కట్టనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఆరు ఎనిమిది ఉన్నాయి. సో ఈ ఎనిమిది ధర ఎట్లుందో కనుక్కుందాం ఒకసారి. జత నా జత ఎట్లా చెప్తున్నారా? ముప్పై వేలా? ముప్పై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి జత. అలా బాగున్నాయి. మొత్తం ఎనిమిది ఉన్నాయి ఇవి. తిరుపతి సంతలో ముప్పై వేలు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన ఆ, సంత అయితే కంప్లీట్ అయింది. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. Okay, bye.